హాయ్! నమస్తే. Oka chinna maata. నిమ్మకాయ కారం ఎంతో ఆరోగ్యకరము, అలాగే 5 నిమిషాల్లో తయారైపోయే ఆంధ్ర తెలంగాణలో ఎంతో సాంప్రదాయంగా చేసుకునే ఈ నిమ్మకాయ కారం చాలా ఈజీ. మన దగ్గర ఎప్పుడైనా ఎక్కువ నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, రసం తీసి పక్కన పెట్టేసుకుని ఆ రసంలో చక్కగా ఈ మసాలా కలిపేసుకుని నిమ్మకాయ కారం తయారు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది తిరగమూత కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనం కావలసిన ఇంగ్రీడియంట్స్ తోటే చక్కగా రెడీ చేసి పెట్టేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. ఇకపోతే నోటికంటారా ఎంతో రుచిగా, మనకి ఒక్కొక్కసారి నోటిలో ఏమి తినబుద్ధి కాదు, రుచిగా అనిపించదు, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంటుంది. అలాంటి టైంలో వేడన్నంలో కొంచెం ఈ నిమ్మకాయ కారం వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా దీనికి కొంచెం మెంతులు తీసుకుందాం. మనము క్వాంటిటీని ముందుగా పొడి ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ సింపుల్గా అప్పటికప్పుడు కావాల్సినంత క్వాంటిటీగా చేసుకుంటే ఇలా తయారు చేసుకోండి. ఒక 2 స్పూన్లు మెంతులు, ఒక స్పూను ఆవాలు. చూసారు కదా, ఆ రెండింటిని డ్రై రోస్ట్ చేయడమే. ఎక్కువగా పెద్ద రోస్ట్ చేసే అవసరం లేదు, జస్ట్ రోస్ట్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఇక ఎండుమిర్చి కూడా స్టవ్ బంద్ చేసేసి మనము అదే ప్యాన్ మీద కొంచెం రోస్ట్ చేయాలి. అసలు చాలామంది ఎండుమిర్చిని డైరెక్ట్గా వేసేస్తూ ఉంటారు, అలా వేడి చేయరు. ఎందుకంటే కొన్ని కొన్ని మెత్తగా అయిపోయి పొడుము చేసేటప్పుడు తొక్కలు తొక్కల కింద ఉంటుంది. అందుకని నేను అదే ప్యాన్లో కొంచెం ఎండుమిరపకాయలు కూడా ఒక్కసారి వేడి చేసి పక్కన పడేసాను. అందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. అంతే, సింపుల్గా మనకి ఇది తయారైపోతుంది. ఈ నిమ్మకాయ కారం కోసం ఈ మసాలాలు రుబ్బుకోవడానికి అంటే మిక్సీ పెట్టడానికి బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పెట్టుకోవాలి. అలాగే దీనికి మనం ఇప్పుడు తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. జస్ట్ 5 మినిట్స్లో తయారైపోతుంది. చాలామంది దీంట్లో కొంచెం ఇంగు కూడా వేసుకుంటారు, ఇష్టమైన వాళ్ళు ఇంగును కూడా వేసుకోండి. ఎందుకంటే విటమిన్ సి ఉండటం వలన జీర్ణక్రియ చాలా బాగా జరుగుతుందండి. ఈ పౌడర్ చూసారా, మనకు కావాల్సినంత క్వాంటిటీలో తీసుకోవచ్చు, లేదంటే నిల్వ పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు మిక్సీ పెట్టుకుని నిమ్మకాయ కారం కింద కూడా తయారు చేసుకోవచ్చు. మన దగ్గర నిమ్మకాయలు ఎక్కువగా ఉండి రసం ఎక్కువగా ఉందంటే ఒకేసారి తయారు చేసి కూడా పెట్టుకోవచ్చు. లేదు మన దగ్గర అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కావాలంటే 5 మినిట్స్లో తయారైపోయే ఈ నిమ్మకాయ కారం చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. అదే కనుక మనం వీటికి గుంటూరు ఎండుమిరపకాయల కారం కలిపితే మంచి రంగు కూడా వస్తుందన్నమాట. సరిగ్గా మనము పులుపుకి ఈ పొడికి సరిపడా మనము చూసుకుని టేస్ట్ సరిపడా కారము ఉప్పు యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా నోటికి రుచిగా చాలా బాగుంటుంది. దీనికి కావాలంటే మీరు తిరగమూత కింద మళ్ళీ వేసుకోవచ్చు. అంటే దీనికి మళ్ళీ కొంచెం తిరగమూత అంటే ఎండుమిర్చో లేదంటే కరివేపాకు జీలకర్ర సేమ్ అని వేసేవి. కాకపోతే దీంట్లో కావాలంటే శనగపప్పు కూడా కొంచెం తాలింపుల్లో వేసుకుంటే బద్దలు అక్కడక్కడ తగిలి టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికి చాలామంది ఏంటంటే జ్వరం వచ్చినప్పుడు లేదంటే నోరు బాగోనప్పుడు తింటూ ఉంటారు. ఇలా దీన్ని కనుక వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నేను కొంచెమే ఇప్పుడు ఈ రోజుకి సరిపడా కలిపాను, అయినా చాలా ఉంటుంది. ఇది not only rice అండి, రైస్లో ఒక్కటే కాదు, చక్కగా మనం టిఫిన్స్లో కూడా చట్నీల కింద వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. అదే కాకుండా మన జీర్ణ సమస్యను తీరుతుంది. ఎలర్జీలు, మనకి ఏమైనా ఎలర్జీస్ ఉంటే వాటిని కూడా తీర్చేస్తుంది. చాలా ఆరోగ్యకరమైన ఈ నిమ్మకాయ కారం ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ నిమ్మకాయ కారాన్ని నిలవ ఉంచుకోవాలంటే బయట ఉంచండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక 2-3 నెలలు నిల్వ ఉంటుంది. Thank you for watching.